హలో గైస్, ఈ వీడియోలో చూసుకున్నట్టుగైతే హెవీ క్వాలిటీ మంచి క్వాలిటీ గొర్రెలు మేకలు వచ్చాయి గైస్. కాబట్టి లైక్ చేయండి, లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది గైస్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే లైక్ కూడా, ఓకేనా guys. Top quality heavy size, ఓకేనా. చిన్నవి పెద్దవి మంచి క్వాలిటీలోని గొర్రెలు మేకలు వచ్చాయి. ఎక్కువగా అయితే మేకలు వచ్చాయి. చూసుకున్నట్టుగైతే ప్రైజెస్ చూసుకున్నట్టుగైతే 2000 నుంచి 9000 చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి గైస్. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఈ మేక చూసుకున్నట్టుగైతే 4000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అని అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి. అలాగే ఇవి చూసుకున్నట్టుగైతే 6000, కేవలం 6000. ఇవి కూడా నా బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా గైస్. అలాగే ఇవి చూసుకున్నట్టుగైతే 4000 చెప్తున్నారు, 3000 చెప్తున్నారు గైస్. లైక్ చేయండి. ఇవి చూసుకున్నట్టుగైతే 7000 చెప్తున్నారు గైస్, 7000 చెప్తున్నారు. చాలా తక్కువగా ఉన్నాయి ప్రైజెస్ మాత్రం, చాలా చీప్ ప్రైస్, ఓకేనా. ఇది చూసుకున్నట్టుగైతే 8000 చెప్తున్నారు గైస్, 8000 చెప్తున్నారు. ఇది కూడా అంతే ప్రైస్. చూసుకున్నట్టుగైతే నాటు మేకలు గైస్, నాటు మేకలు సూపర్గా ఉన్నాయి క్వాలిటీ మాత్రం, ఓకేనా. ఇది చూసుకున్నట్టుగైతే 10,000 చెప్తున్నారు, బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. ఇది కూడా అంతే ప్రైస్ చెప్తున్నారు గైస్, ఓకేనా గైస్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇలాంటి వీడియోస్ చాలా వీడియోస్ మంచి క్వాలిటీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను గైస్. ఇది చూసుకున్నట్టుగైతే 10,000 చెప్తున్నారు గైస్, బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. ఇది కూడా అంత ప్రైస్ చెప్తున్నారు గైస్, 10,000 చెప్తున్నారు. చూడవచ్చు ఎంత మంచి క్వాలిటీ. ఇది చూసుకుంటే 13,000 చెప్తున్నారు గైస్, 13,000 చెప్తున్నారు గైస్. చూడండి ఎంత మంచి క్వాలిటీ ఉంది, హెవీ సైజ్ క్వాలిటీ, ఓకేనా గైస్. కాబట్టి లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి గైస్. ఇవి చూసుకున్నట్టుగైతే 8,000 చెప్తున్నారు గైస్. ఇది 4,000 చెప్తున్నారు గైస్, 4,000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. ఇది చూసుకున్నట్టుగైతే 9,000 చెప్తున్నారు, 9,000. ఇది కూడా 8,000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి. ఇవి కూడా 8,000 చెప్తున్నారు గైస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. చూడొచ్చు ఎంత మంచి క్వాలిటీ, హెవీ సైజ్ క్వాలిటీలు ఉన్నాయి. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 8,000 చెప్తున్నారు గైస్. ఇది 12,000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. మీరు లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది గైస్. ఇది చూసుకుంటున్నారైతే 16,000 చెప్తున్నారు కానీ బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు గైస్, ఓకేనా గైస్.
చూడొచ్చు ఎంత మంచి క్వాలిటీ చూడొచ్చు, సూపర్గా ఉన్నాయి క్వాలిటీ మాత్రం. ఇది కూడా అంత ప్రైస్ చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి కొత్త వాళ్ళు వెళ్తే తెలిసిన వాళ్ళు తీసుకెళ్ళండి. ఇది చూసుకుంటున్నట్టే 12,000 చెప్తున్నారు గైస్. 12,000 బేరం అయితే ఆడవచ్చు అనేసి అంటున్నారు. చాలా తక్కువగా టాప్ క్వాలిటీ హెవీ సైజు కూడా ఉన్నాయి గైస్. ఓకేనా, చూడనందుకు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి గైస్. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి గైస్. చూడొచ్చు ఎంత మంచి క్వాలిటీ ఉన్నాయి గైస్. ఓకేనా గైస్, ఇవాళ లో ప్రైస్లో కూడా ఉన్నాయి, తక్కువ ప్రైస్లోనే. ఇది 4,000 చెప్తున్నారు గైస్. ఇది 6,000 చెప్తున్నారు గైస్. బేరం అయితే ఆడుకోవచ్చు అనేసి అంటున్నారు. కాబట్టి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. ఇది 12,000 చెప్తున్నారు గైస్. 12,000. ఇది 4,000 చెప్తున్నారు గైస్. 4,000 6,000 అలా చెప్తున్నారు గైస్. ఓకేనా, లైక్ చేయండి. ఇది 4,000 చెప్తున్నారు. ఇది 2,500 చెప్తున్నారు గైస్. ఓకేనా, ఫైనల్ ప్రైస్. చూడడానికి చాలా చిన్నగా కనబడుతున్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయి. హెవీ సైజ్ క్వాలిటీ చూడొచ్చు. ఇవన్నీ ఒక్కొక్కటి 3,000 చెప్తున్నారు లాట్ అయితే.